మొదటి జతగా డిఎస్ బుల్స్ చాకలి దస్తగిరి మనవడు తిరుమలేష్ గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత జత.
ಅಲ್ಲೇ ಏನಲ್ಲಿ ಆಕೆ ಬರ್ಗಿದ್ ಬಿಡ.
ನಾನು ನಿಮಗೆ ಬರ್ತಾನೆ ಅನ್ಕೊಂಡಿದ್ದಪ್ಪ ಎಲ್ಲರೂ.
ತಮ್ಡು ಒಂಚೂರು ನಮ್ ನಂಬುವ ಯಾರು ನಾವು ಕೋಟೆ
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు డిఎస్ బుల్స్ చాకలి దస్తగిరి మనవాడు తిరుమలేష్ గారు, గుడికల్ వారి ఎడ్ల జత. సమయం పది నిమిషములు. రథసారథులు ఐదుగురు, చర్నాకోలలు మూడు. రెండు చేతుల కొట్టవచ్చు. కాలు చెయ్యి ఎద్దుల్ని టచ్ చేయకూడదు. కర్రతో కూడా ఎద్దుల్ని పొడవకూడదు.
బాబు హరి పారలేకపోతున్నాడు.
హరిబాబు కొన్ని వాటర్ అయినమ్మా, దమ్ముకొచ్చింది.
ಮೆತ್ತನ್ ಕೊಡದ ತಿರುಗಿ ತಿರುಗಿ ಹೆಂಗ ಅಂತ.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని పూర్తి చేసుకున్నారు. ఆ, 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 ఆ. రైతు సోదరులారా, చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి.
ఆ, ఆ, ఆ.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని చాకలి దస్తగిరి మండలి తిరుమలేష్ గారి ఎడ్ల జత ఒక నిమిషం యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. డ్రాలో రెండవ జత వారు గచ్చిలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బంగి శరత్ చైతన్య గారు, నారాయణపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వారి జత కనిపించాలి, రావాలి మీరు.
ಲಕ್ಕಿ ಮಗಳ ಮಗ ಅಲ್ಲ ಅವನು.
బాబు అనిల్ కట్టి తీసుకొని రావాలని సార్ దగ్గర ఉండాలా, టేపు కట్టి తీసుకొని. అలాగే కమిటీ సభ్యులు అన్నారు, అనిల్ నాగేశ్వర అందరూ రాండి ఇట్లా లోపలికి.
ఆ? ఆ, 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 ఆ.
ఆ, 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 ఆ.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. బంగి శరత్ చైతన్య గారు, నారాయణపురం వారి జత కనిపించాలి. దయచేసి కాడి వదిలిన వెంటనే కాడి కోర్టులో పెట్టాలి మీరు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని చాకలి నల్లయ్య గారి యొక్క జత మూడు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఆ, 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 ఆ. రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజిల్స్ రావాలి.
నా చివరి ఉండే వాళ్ళు లైన్ లేక రాకండి దయచేసి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని చాకలి నల్లయ్య గారి యొక్క జత నాలుగు నిమిషముల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
మిథున్ అక్కడ బయట రమ్మన్నా మనిషి. అన్నా నువ్వు దయచేసి లైన్ అవతలే తిరుగు, తిరగాలనుకుంటే.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని చాకలి దస్తగిరి మన తిరుమలేష్ గారి ఎడ్ల జత నాలుగు నిమిషముల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
నాకు సుತ್ತಾಗ್ಬಿಟ್ಟು ಹೋಗೋ.
బాబు జాగ్రత్త చూసుకోండి, వాళ్ళ లైన్ కాకుండా కోర్టులో ఎవరు పోకుండా.
రావాలి బాబు. నారాయణపురం వారి జత బంగి శరత్ చైతన్య గారు జత కనిపించాలి మీ జత.
అని నువ్వు కట్టి పట్టుకొని సార్ దగ్గర ఉండాలి. మాకు టైం దగ్గరే కొట్టేదా గుండె ఇట్లు కొట్టుకుంటుంది. నువ్వు దగ్గర ఉంటే సార్ దగ్గర మాకు టెన్షన్ లేకుండా ఉంటుంది.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. రావాలి బాబు. బంగి శరత్ చైతన్య గారు జత కనిపించాలి. కాడి వదిలిన తర్వాత రెండు నిమిషంలో మీ జత కోర్టులోకి రాకపోతే కమిటీ వారు క్రాస్ అంటున్నారు చూడండి, దయచేసి చెప్తున్నాం.
అనిల్ దగ్గర ఉండు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పదవ రౌండ్.
అలా రెండవ జత సిద్ధంగా రావాలన్నా మీరు దయచేసి సహకరించాలి. రెండవ జత వారు పూజ మీరు పూజించుకొని త్వరగా రావాలి, సిద్ధంగా ఉండాలని దయచేసి కమిటీ సభ్యులకి సహకరించిందని వాళ్ళు కోరుచున్నాము. దయచేసి రెండవ జత వారు
సమయం మూడు నిమిషములు మాత్రమే. ఏ దో తీన్ మూడే మూడు నిమిషములు. వచ్చే రౌండ్ పదవ రౌండ్.
మీకు సమయం మూడు నిమిషములు మాత్రమే. ఆ,
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. చాకలి దస్తగిరి మనవడు తిరుమలేష్ గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా బాధ్యత. మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే.
మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే. అలాగే రెండవ జత వారు సిద్ధంగా రావాలండి మీరు, సమయం లేదు.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. బాబా అనిల్, కర్ర తీసుకొని కర్ర, నువ్వు నా దగ్గరే ఉండాలా.
అరే అరే ఇక్కడ బయట నుండి పిలుస్తున్నారు.
మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
మీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే.
ಹ್ಮ್.
అన్నా రెండవ జత సిద్ధంగా రావాలి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
సమయం పూర్తయింది. బాబు ట్రాక్టర్ సీను, మీరు ట్రాక్టర్ సిద్ధపరచుకొని మీ డ్రైవర్ని రావాల్సిందిగా కోరుచున్నాం.
చాకలి డిఎస్ఎల్స్ చాకలి దస్తగిరి మనవడు తిరుమలేష్ గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క అడుగు నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
అలా మీరు సౌండ్ సిస్టమ్ దగ్గర దూరం ఉండాలి.